Mahatma Jyotiba Phule యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే యొక్క నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా గర్వించదగ్గ వ్యక్తి, మొట్టమొదటి మహిళా టీచర్ ఎవరైనా ఉన్నారా అంటే ఈ ప్రపంచంలో, ఈ దేశంలో అంటే మన సావిత్రిబాయి పూలే. ఆమె అడుగడుగున అవమానం పొందుతూ మొట్టమొదటి మహిళా టీచర్గా ఆమె ఎన్నో ఇబ్బందులు పడుతూ ఆమె చివరకు అందరికీ ఆదర్శవంతురాలుగా నిలిచిన మహా వ్యక్తి, ఎంతోమంది చిన్నారులకు విద్యను అభ్యసించిన వ్యక్తి. కనుక ఆమె జయంతి సందర్భంగా మేము ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలోన డైట్ కళాశాలలో ఈరోజు మన యొక్క సావిత్రిబాయి పూలే జయంతిని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ మహిళా ఛాత్రోపాధ్యాయులకు కూడా సన్మానం చేయడం జరిగింది. కనుక ఆమె స్ఫూర్తిని అందరూ కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సావిత్రిబాయి పూలే.
సావిత్రిబాయి పూలే యొక్క జన్మదినం సందర్భంగా ఆమె ఇండియాకు సంబంధించినటువంటి one of the great educationist. తర్వాత ఆమె ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్కు చాలా సేవ చేశారు. కాబట్టి ఆమెకు స్మరించుకోవడం మన ధర్మం. కాబట్టి ఈరోజు మేము ఆమె జన్మదినం సందర్భంగా మన ఎడ్యుకేషన్ ఫీల్డ్కు చెందిన చెందినటువంటి మేడమ్స్కు కొంతమందికి సన్మానం చేసినాము. ఆమె యొక్క స్ఫూర్తితో మనం కూడా మన ఎడ్యుకేషన్ సిస్టంలో మన యొక్క కల్చర్, మన యొక్క పాత గురుకుల విధానం కానీ, మన ఇండియన్ సిస్టంలో ఉండేటువంటి వాల్యూస్ సిస్టమ్ని మనము స్మరించుకుంటూ మన పిల్లలకు ఆ వాల్యూస్ని ప్రాపగేట్ చేయడానికి కృషి చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనము మనతో పాటు పనిచేసేటువంటి లేడీ టీచర్స్ని కూడా మనము వాళ్లకు రెస్పెక్ట్ ఇచ్చి, వాళ్ళకు సన్మానం చేసి, వాళ్లకు అన్ని విధాలా కాపాడడానికి కృషి చేయాలని మన ఆల్ మన స్టేక్ హోల్డర్స్ అందరికీ కోరుకుంటున్నాను. Thank you.
అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయాలకు పుట్టినిల్లినటువంటి వెనుకబడిన దేశంలో మహిళల అక్షరాస్యత లేని రోజుల్లో మారుమూల పల్లె ప్రాంతాల్లో జన్మించి అనేక పెత్తందారుల ఒత్తిళ్లకు, బాధలకు, దౌర్జన్యాలకు గురై మహిళలకు విద్య నేర్పుతూ మొదటి భారతదేశంలో మొదటి ఉపాధ్యాయురాలిగా చరిత్రలో పు- నిలిచింది ఆమె. కాబట్టి ఈ జ్యోతిరావు పూలే సావిత్రి జ్యోతిబాయ్ మన మహిళలందరికీ గర్వకారణము. భారతదేశం గర్వించదగ్గ మణిపూస. మహిళలకు విద్యారంగంలో మరి అక్షరాస్యత అక్షరాస్యత కల్పించడంలో అనేక త్యాగాలకు భర్త ప్రోత్సాహంతో సమాజంలో అనేక మార్పులకు, తర్వాత దేశం పట్ల మహిళల పట్ల ఆమెకున్నటువంటి పట్టుదల, ప్రేమ, భారతదేశం పట్ల ఉన్నటువంటి గౌరవంతో ఈనాడు మనం గర్వించే స్థాయిలో సావిత్రిబాయి పూలే యొక్క జన్మదినాన్ని సగౌరవంగా ఎంతో గర్వంగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా భారతదేశంలో మహిళలను గౌరవించడం ప్రతి భారతీయుడి యొక్క ధర్మం. కాబట్టి మహిళలను మనం గౌరవించడము, మహిళలకు అక్షరాస్యత కలిగించడం, అందరూ సమానమే కాబట్టి పురుషులు మహిళలు బాలికలైనా బాలురైనా అందరికీ సమాన అవకాశాలు కల్పించాలని ఆమె మూల సిద్ధాంతాన్ని, ఆమె మనోభావాలను, ఆమె లక్ష్యాన్ని మనం నెరవేరుస్తూ సామాజిక చైతన్యం తీసుకుని దేశాన్ని అన్ని రంగాల్లో మహిళలకు అవకాశం ఇస్తే వాళ్ళు ఏమిట్లో కూడా తక్కువ కాదని నిరూపించుకుని దేశాభివృద్ధిలో కుటుంబ స్థాయి నుంచి దేశాభివృద్ధిలో వారి యొక్క పాత్ర గొప్పదని చెప్పడంలో త ఎంతైనా సంతోషపడవచ్చు, గర్వపడవచ్చు. సో సావిత్రిబాయికి వన్స్ అగైన్ జోహార్లు అర్పిస్తూ ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మనము మన పాఠశాలలో, కళాశాలలో ఆడపిల్లలను ప్రోత్సహిస్తూ విద్యలో అభివృద్ధికి దోహదపడుతూ వాళ్ళని అనేక రంగాల్లో ముందుకు తీసుకెళ్ళడానికి మనవంతు కృషి చేస్తే అది మనకు కూడా ఎంతో గర్వకారణమని ఒక ఉపాధ్యాయుడిగా నేను చెప్తున్నాను. I am guest lecturer Laxman, DIET college, Mahabubnagar.